రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్న తరుణంలో అన్ని విషయాల నుంచి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నూతన చట్టాన్ని తీసుకొస్తే ఇన్ని రోజులు మాట్లాడిన ముఖ్యమంత్రి నిన్ననే సోయికొచ్చి ఇవాళ బందుకు కాలేయడం నిజంగా సిగ్గుచేటు. కారణం ఇంతవరకు చెప్తున్నాడు, కేవలము దేశంలో ఢిల్లీలో గొడవ జరుగుతుంది కాబట్టి. అసలు ఇంతవరకు ఈ చట్టం వచ్చి ఇన్ని నెలలైంది, ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో రైతులు రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసిండ్రా ఎక్కడన్నా? దాదాపు 3 లక్షల మంది రైతులు, 3 లక్షల మంది రైతులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క రైతు చట్టాన్ని వ్యతిరేకించిన నిరసనగా దాదాపు 3 లక్షల మంది రైతులు రాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ రాసిన విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి నీ పద్ధతి మార్చుకో, ఈ చట్టం చాలా మంచిది, దీన్ని తప్పకుండా సమర్థించాలి, నువ్వు ఎందుకు వ్యతిరేకిస్తావు అని చెప్పి 3 లక్షల మంది రైతులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేఖ రాస్తే కూడా కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించలే. నువ్వు చట్టాన్ని వ్యతిరేకిస్తే, నువ్వు బంద్ కనుక చేస్తే అతి త్వరలోనే భారతీయ జనతా పార్టీ నీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో ఆ విధంగా గుణపాఠం చెప్తా. ఎస్, సన్నబోట్ల విషయంలో రాష్ట్రంలోని రైతాంగాన్ని ముంచే ముంచే ఘనత నీది. దానికి వ్యతిరేకంగా ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమిస్తాం, నీ గడీలు బద్దలు కొడతాం, నీ సంగతిని చూస్తాం అన్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రికి హెచ్చరిస్తాను. మేము నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రైతు వ్యతిరేక విధానం పొందడం అవలంబిస్తున్నాను. కేవలం మొసలి కన్నీటితో దృష్టి మళ్లించడానికి వల్ల మేకవద్దు గాంభీర్యాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రదర్శిస్తుంది. కాబట్టి సన్నపోట్లు నీ మాట నమ్మి సన్నపోట్లు వేసిన రైతుల విషయంలో వెంటనే బోనస్ ప్రకటించు. 2500 రూపాయలు ఎట్టి పర్సెంట్ ఇవ్వాల్సిందే. ఎందుకు ఇస్తలేవు? కేంద్రం ఉంటాడు అన్ని కనుక నువ్వే బికే, నువ్వు బ్రోకరు, నువ్వు పాస్పోర్ట్ బ్రోకరు, ఇప్పుడు నువ్వు కూడా బ్రోకర్వే. బ్రోకరిజం బుద్ధులు ముఖ్యమంత్రి పోతలేవు. ప్రతి దానికి కేంద్రం, అన్ని కేంద్రం శాఖ నువ్వు చేసేది, నువ్వు పీకేది, నువ్వు ఓడిసేది ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి. కాబట్టి ఎట్టి బస్సులో రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, ముఖ్యమంత్రి మెడలు వంచుతాం, ముఖ్యమంత్రి దిగి వచ్చారు కూడా వదిలిపెట్టే ప్రసక్తి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ జరిగే బంధు కేవలం టీఆర్ఎస్ పార్టీ బంద్ మాత్రమే. పట్టును పెంచుకోవడానికి దుబ్బాక ప్రజలు, జిహెచ్ఎంసీ ప్రజలు కొట్టిన దెబ్బకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి టీఆర్ఎస్ పార్టీ బాక్స్ బద్దలైంది కాబట్టి మళ్ళీ తిరిగి కొంచెం పట్టుగా నిరూపించుకోవడానికి మాత్రమే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పిలిపించిండు.
రైతులు పాల్గొనొద్దు.
కొంచెమన్నా సిగ్గున్న రాష్ట్రం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రైతులకు ఉపయోగపడే విధంగా చట్టం వస్తే 80,000 బుక్స్ చదివినాడు రాష్ట్రం. మరి దీన్ని చదివినో చదవలేదు, చదివే టైం లేదు ఆయనకు. ఇప్పుడు కేవలం ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, మంత్రుల లోపల ఎమ్మెల్యే లోపల వ్యతిరేకత వస్తున్నది, డిప్రెషన్లో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, భయంతో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ప్రజల దృష్టి మళ్లించాలని చెప్పి తన పాలన మీద ప్రజల దృష్టి పడకుండా ఉండేందుకు, జిహెచ్ఎంసీ విషయంలో ప్రజల దృష్టి మళ్లించేందుకు మాత్రమే బంద్కు ఇలా ముఖ్యమంత్రి పిలిపిస్తున్నాడు. ఇన్ని రోజులు టీఆర్ఎస్ పార్టీ ఒక్క కార్యక్రమం చేయాలి తెలంగాణ రాష్ట్రంలో.
ఒక్క ఆందోళన కార్యక్రమం చేయలే, ముఖ్యమంత్రి స్పందించలే, అకస్మాత్తుగా బంద్కు మద్దతు ఇస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఏం అన్యాయం జరుగుతుంది దీనివల్ల? రైతు సంఘాలు, మేధావులు అందరూ కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసిర్రు, ఈ చట్టానికి మద్దతు తెలిపిర్రు. ఆ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కసారి గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి తెలంగాణ రైతానికి అప్పీల్ చేస్తున్నాం, ఈ బంద్కు సహకరించకండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచండి. మీకు అనుకూలంగా ఇంకా చట్టాలు రాబోతున్నాయి, ఎంఎస్పి విషయంలో చట్టం రాబోతున్నది, దాన్ని గ్రహించండి, గుర్తించండి. ఈ కృత్రిమ ఆందోళనకు మద్దతు పలకద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రైతాంగాన్ని అప్పీల్ చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా 2019లో కాంగ్రెస్ పార్టీ ఈ ఎగుమతులు దిగుమతుల విషయంలో చట్టాన్ని సవరించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. వాళ్ళు చేయలే, భారతీయ జనతా పార్టీ చేసి చూపెడితే దాన్ని గుడ్డిగా వ్యతిరేకిస్తున్నది. కానీ ద్వంద్వ విధానం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ విధానం. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా రైతాంగం విషయంలో కనీస కనికరం లేకుండా వివరించిన కాంగ్రెస్ పార్టీ వల్ల కృత్రిమ ఉద్యమాలు ఢిల్లీ స్థాయిలో చేయడం నిజంగా దౌర్భాగ్యం, సిగ్గుచేటిది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.